తెలుగుదేశం కూటమి పాలనలో వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రతిష్ట భ్రష్టు పట్టిపోయింది. ఎంత అరాచకాలు సాగుతున్నాయి అంటే, తిరుమల పవిత్రతను కాపాడటమే నా లక్ష్యం, నా ధ్యేయం, నా బాధ్యత అని ఎన్నికల ముందు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 7 నెలల కాలంలో ఆలయ పవిత్రతను దెబ్బతీయటమే కాకుండా పరిపాలనా వ్యవహారాలు కూడా పూర్తిగా సర్వనాశనం అయ్యేటట్టుగా ఆయన పాలన కొనసాగుతున్నది. నిన్నగాక మొన్న వైకుంఠ ఏకాదశిలో వీళ్ళ అసమర్థత కారణంగా గతంలో మేము 4 సంవత్సరాల పాటు అధికారంలో అత్యద్భుతంగా వైకుంఠ ఏకాదశిని నిర్వహిస్తే, అదే వైకుంఠ ఏకాదశి రోజున తిరుపతిలో 6 మంది మరణానికి కారణమైంది ప్రభుత్వం. దాదాపు 50 మందిని క్షతగాత్రుల్ని చేసింది. 100కి 100% అది ప్రభుత్వం చేసినటువంటి హత్యలుగా మొత్తం దేశమంతా కూడా చెప్పుకుంటున్నారు. అక్కడితో ఆగల, ఈ ప్రభుత్వం వచ్చిన తరువాత ఫైబర్ నెట్ కుంభకోణంలో ప్రధానంగా ఆరోపణలకు గురైనటువంటి వేమూరి హరికృష్ణ నాయుడు గారి ఆధ్వర్యంలో నారా లోకేష్ గారికి అత్యంత సన్నిహితులైనటువంటి తోట చందు, లక్ష్మణ్ కుమార్ వీళ్ళిద్దరూ నేరుగా అడిషనల్ ఈఓ కార్యాలయాన్ని ఆక్రమించి కొండ మీదకు జరిగేటువంటి ప్రతి కార్యకలాపాల మీద వాళ్ళ ఆధిపత్యాన్ని చెలాయిస్తూ వాళ్లకు టీటీడీ ఏ రకంగానూ అధికారికంగా విధులు ఇవ్వల. అయినా ఆ లక్ష్మణ్ కుమార్ అనే అతను అడిషనల్ ఈఓ వెంకయ్య చౌదరి పెట్టినటువంటి ఒక అధికారిక సమావేశంలో పాల్గొనటం, అందులో సివిఎస్ఓ ఉన్నారు, చీఫ్ పిఆర్ఓ ఉన్నారు, విజిఓ ఉన్నారు. అంటే ఒక అధికారిక సమావేశంలో కూడా వీళ్ళు పాల్గొనే అంతగా టీటీడీని భ్రష్టు పట్టించినారు. ఈ లక్ష్మణ్ కుమార్లు తోటచందులకు అడిషనల్ ఈఓ కార్యాలయంలోనే ప్రత్యేకంగా ఒక గదిని కూడా కేటాయించి ఎవరికి దర్శనాలు ఇవ్వాలా ఎవరికి ఇవ్వకూడదు అన్నటువంటి వాటిల మీద కూడా వాళ్ళ కనుసన్నలల్లో కార్యక్రమాలు జరగటం. ఆశ్చర్యంగా అక్కడున్నటువంటి స్టాఫ్ చెప్పేదాని ప్రకారం వీళ్ళు అసాంఘిక కార్యక్రమాలకు కూడా చేస్తున్నారు అక్కడ అన్నటువంటి ఆరోపణ. ఎంత దారుణమైనటువంటి విషయం. పవిత్రతను గురించి గొప్పగా చెప్పుకునేటువంటి చంద్రబాబు గారు మీ పాలనలో మీ నిర్వాకపు తీరు ఎంత దారుణంగా ఉంది అనటానికి ఇవి మచ్చుకు కొన్ని మాత్రమే. ఎవరి లక్ష్మణ కుమార్, ఎవరి తోటచందులు, వీళ్లకు టీటీడీతో ఏ రకమైనటువంటి సంబంధం ఉన్నది? ఏ రకంగా కూడా వీళ్ళు ఉద్యోగస్తులు గారు. వీళ్ళు కేవలం ఒక IT నిపుణులని, ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ దీన్ని తీసుకొని వస్తాం టీటీడీలోనని ఒక మభ్యపూరితమైనటువంటి ప్రకటనలు గుప్పిస్తూ వాళ్లకు అడిషనల్ ఈఓ కార్యాలయాన్ని అప్పగించి, ఈ అడిషనల్ ఈఓ ఈ వెంకయ్య చౌదరి చంద్రబాబు గారి పేరు చెప్పుకొని అతను చేస్తున్నటువంటి నిర్వాకాల మీద ఇప్పటికే తిరుమల తిరుపతి దేవస్థానంలో కొండ మీద పనిచేస్తున్నటువంటి ప్రతి ఉద్యోగి కూడా మండిపడుతున్నారు. రోజు కొన్ని వేల మందికి తమకు కావాల్సినటువంటి వాళ్లకు ప్రత్యేక దర్శనాలు చేయించటము, వాళ్లకు ఊడిగం చేయటము చంద్రబాబు గారి ప్రాపకం కోసమని ఈ వెంకయ్య చౌదరి నిజానికి ఈ తొక్కిసలాటకు బాధ్యుడు ప్రధానంగా వెంకయ్య చౌదరి గారే ఉండాల, ఆయనే బాధ్యుడు నిజానికి. కానీ ఆయన్ను కాపాడటం కోసమని మిగతా అధికారులను, గౌతమికి ఏ రకమైనటువంటి సంబంధము లేదు, ఆవిడ్ను ట్రాన్స్ఫర్ చేసినారు. ఎంత దారుణమైనటువంటి విషయాలు జరుగుతున్నాయి అంటే కొండ మీద వీళ్ళు చేసేటువంటి తప్పులకన్నిటికీ కూడా ఈ పాపమంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది, జగన్మోహన్ రెడ్డిది అని మా మీద నెపాలు నెట్టి వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు. దీనికి సమాధానం చెప్పాలా? అడిషనల్ ఈఓ చెప్తారా, ఈఓ చెప్తారా, పాలక మండలి చైర్మన్ చెప్తారా? ఈ లక్ష్మణ్ కుమార్ అనే అతను అధికారికంగా, ఇది కేవలం మాకు దొరికినటువంటి ఫోటోనే, ఇలాంటివి కొన్ని పదుల సంఖ్యలో అక్కడ జరిగేటువంటి ప్రతి అధికారిక సమావేశంలో కూడా ఈ లక్ష్మణ్ కుమారు అండ్ ఆ తోట చందులు పాల్గొంటున్నట్టుగా అధికారులు, కింది స్థాయి అధికారులు చెప్తున్నారు. అక్కడ అడిషనల్ ఈఓ కార్యాలయాన్ని వీళ్ళు ఆక్రమించి మొత్తం కొండ మీద ఏ కార్యక్రమాలు, అధికారిక కార్యక్రమాలు జరగాలన్నా మా చెప్పు చేతల్లోనూ మా కనుసన్నల్లోనే జరగాలనని వీళ్లకు పూర్తిగా అధికారాలు ఇచ్చేసి అడిషనల్ ఈఓ, కారణం నారా లోకేష్ గారికి చాలా కావలసినటువంటి వాళ్ళు, ముఖ్యమంత్రికి చాలా సన్నిహితులుగా ఉన్నటువంటి వాళ్ళు, ఎవరికి ఏమి కావాలన్నా కూడా వాళ్లకు ప్రాభవం పొందటం కోసమని సకల సౌకర్యాలు వీళ్లకు కల్పిస్తూ, వీళ్లకు కావాల్సినటువంటి ముఖ్యులకు అందరికీ కూడా పెద్ద ఎత్తున దర్శనాలు చేయిస్తూ అసాంఘిక కార్యక్రమాలకు, ఇది అక్కడ ఉన్నటువంటి జేఈఓ ఆఫీస్ చుట్టూతో ఉన్నటువంటి అధికారులు చెప్తున్నటువంటి మాట, దానికి కూడా తెర తీసినారు వీళ్ళు అనని. ఇంతకంటే దారుణం ఏమున్నదండి? ఇంతకంటే దారుణం మరొకటి ఉందా? వీళ్ళ మీద ఏ చర్యలు తీసుకుంటుంది టీటీడీ? నేను చైర్మన్ బిఆర్ నాయుడు గారిని డిమాండ్ చేస్తున్నా, సమాధానం చెప్పవలసినటువంటి అవసరం ఉన్నది. మీరు ఎవరు ఈ లక్ష్మణ్ కుమార్ అండ్ తోట చందులు? వీళ్ళు ఏం చేస్తున్నారు కొండ మీద? వీళ్ళకి ఏ రకమైనటువంటి సంబంధ బాంధవ్యాలు ఉన్నాయి టీటీడీతో? వీళ్ళు ఎలా నియంత్రించగలుగుతున్నారు? ఎన్ని వేల మందికి దర్శనాలకు వీళ్ళు ఎలా ఇవ్వగలుగుతున్నారు? ఇదంతా ఏం జరుగుతున్నది? ఏ కుట్ర దాగి ఉన్నది ఇందులో? దీన్ని పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖండిస్తున్నది. వీళ్ళ మీద తగిన చర్యలు తీసుకోవాలా. ఆ కొండ మీద ఉన్నటువంటి అడిషనల్ ఈఓ యొక్క ఈ రకమైనటువంటి అరాచక ధోరణులను మేము పూర్తిగా వ్యతిరేకిస్తూ ఆ అడిషనల్ ఈఓని వెంటనే ట్రాన్స్ఫర్ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. అందరికంటే కూడా ముఖ్యంగా ఆయన మీద చర్య తీసుకోవాలి. ఎలా కూర్చోబెట్టుకుంటాడు? ఈ ఒక్క కారణంతో అడిషనల్ ఈఓను ట్రాన్స్ఫర్ చేయటమా లేకపోతే ఆయన మీద చర్య తీసుకోవటమా చేయొచ్చు. ఇది రెడ్ హ్యాండెడ్గా ఫోటోల్లోనే దొరికిపోయినటువంటి దొంగ అడిషనల్ ఈఓ. అందులో సివిఎస్ఓ, విజిఓ, చీఫ్ పిఆర్ఓ, ఇతర అధికారులతో పాల్గొనేటువంటి సమావేశంలో తన పక్కనే ఈ లక్ష్మణ్ కుమార్కు ఎలా స్థానము భాగస్వామ్యము ఇస్తాడు? ఏం జరుగుతోంది? ఈ బినామీల ముఠా ఏం చేస్తోంది కొండ మీద? ఈ బినామీల ముఠా వెంకటేశ్వర స్వామిని తమ స్వప్రయోజనాలకు వాడుకునేటువంటి జోబు సంస్థగా మార్చుకుంటున్నది. చంద్రబాబు గారి పాలనలో పవిత్రత లేదు, ఏ రకమైనటువంటి మంచి జరగదు, జరిగేదంతా కూడా ఈ రకమైనటువంటి అరాచకాలే తప్ప మరొకటి కాదు అని స్పష్టంగా తేటతెల్లమవుతున్నది. చాలా తప్పండి. టీటీడీలో ఉద్యోగి కానటువంటి వాడు అధికారిక సమావేశాలలో పాల్గొవటము అంటే ఇమీడియట్గా ఆ పై స్థాయి అధికారి ఒకవేళ ఎవరైతే అతన్ని ఇన్వైట్ చేశారో అతన్ని సస్పెండ్ చేయాలి. అతనికి ఏ రకమైనటువంటి రైట్ లేదు. ఇన్ what way వాళ్ళని పిలిపిస్తారు? లేదా మీరు అధిక ప్రకటించన్న ఉండాలి, పలానా వ్యక్తుల్ని మేమేదో సలహాదారులుగా నియమించినాము, వాళ్ళ స్వీకరిస్తున్నామని. అలాంటిదేం బోర్డు తీర్మానాలు కూడా ఏమి లేవు వీళ్ళని తీసుకుంటున్నట్టుగా. ప్లస్ ఇట్లన్నింటికంటే మించి ఒకవేళ అలా టీటీడీ బోర్డు తీసుకుంటే కూడా అడిషనల్ ఈఓ కార్యాలయంలో ప్రత్యేక గదిని కేటాయించి ఎవరికి దర్శనాలు ఇప్పించాలా అనేటువంటి బ్రోకర్ పనులకు వీళ్ళను వాడటం అన్నది అన్నిటికంటే ప్రమాదకరమైనటువంటి విషయం.
సార్, డోనార్ సిఫార్సులు కూడా తీసుకుంటున్నారు అనేది ఆరోపణ వీళ్ళకి.
చాలా ఆరోపణలు ఉన్నాయి, చాలా ఆరోపణలు. కొండ మీదంతా కూడా ఈ కంపే కొడుతున్నది. ఈ లక్ష్మణ కుమార్, తోటచందు, హరికృష్ణ నాయుడుల యొక్క కంపుతో కొండ నిండిపోయింది. అడిషనల్ ఈఓ కార్యాలయం అంతా కూడా ఆ గబ్బుతో నడుస్తున్నది.